నమస్తే అన్న అందరికీ నమస్కారం ఉన్న పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల ఎనభై నాలుగు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క దినారు ఆరు వందల ఎనభై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల ఐదు వందల ఇరవై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై మూడు దినార్ల మూడు వందల అరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై తొమ్మిది దినార్ల రెండు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఎనిమిది దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల పది పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుడికి తొమ్మిది పైసలు తగ్గి ఈ రోజు ఒక ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ఒక పైసా మొత్తం స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలు కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్